హలో అండి, welcome back to our channel. నేనైతే మంచి మంచి హెల్దీ టిప్స్, యూస్ఫుల్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం గోరుచిక్కుడుకాయలని చేయితో తుంచితే చాలా సేపు అవుతుంది, టైం అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇలానైతే మనం మడత పెట్టి చాలా ఒక పది గల కాయల్ని వరుసగా మడత పెట్టి ఇలా కట్ చేసేది ఉంటే చాలా ఈజీగా మంచిగా ఒక పది నిమిషాలల్లో ఎన్ని కేజీ గోరుచిక్కుడుకాయలైనా కట్ చేసుకోవచ్చండి. చాలా తొందరగా పని అయిపోతుంది. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకైనా ఇలా చేసుకుంటే నైటే ఇలా కట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ ఎమ్మటే కర్రీ వండుకోవచ్చు కాబట్టి చాలా ఈజీ అవుతుంది. మనము నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎగ్స్ కొనుక్కొచ్చుకుంటాం కదండి, వాటి మీద డస్ట్ ఉంటుంది కాబట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు వాటిని ఫస్టే కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ మనం వండుకునేటప్పుడు అయితే చాలా నీట్గా ఉంటాయి. కాబట్టి మనం ఎగ్స్ తీసుకొచ్చుకోగానే అన్ని ఎగ్స్ని కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా మంచిగా నీట్గా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఎగ్గును పగలగొడతాం కదండి, గిన్నెలో పోసినప్పుడు ఒక్కొక్కసారి ఎగ్ పెంకులు అయితే అందులో పడుతూ ఉంటాయి, మనకు అస్సలు తీయరాదు. అలాంటప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటాము. కాబట్టి ఇలానైతే చేయండి. కొంచెం వాటర్ తీసేసుకోండి, మంచి వాటర్ తీసేసుకొని ఆ ఏలును ఫింగర్ని అందులో పెట్టేసి తీ మనం ఎగ్గు పెంకును తీయడం వల్లనైతే చాలా ఈజీగా వస్తుంది. మనకు ఎగ్ అనేది చెయ్యికి అంటుకోకుండా ఉంటుంది. అలాగే ఎన్ని పెంకులు ఉంటే అన్ని పెంకులు అయితే ఇలా తీసేసుకుంటే చాలా మంచిగా అయిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఎండాకాలంలో చాలా ఇబ్బంది పడుతుంటాము ఎండ కొట్టి, అలాంటప్పుడు అయితే ఇలా చేసేసుకోండి. రెండు కొబ్బరి చిప్పలు ఉంటే చాలు, ఎండ అనేది లేకుండా చాలా మంచిగా యూజ్ అవుతుంది. కొబ్బరి చిప్పలు తీసేసుకొని వాటర్ అందులో వేసేసి ఒక బౌల్లో ఇలా ఒక ఫోర్ అవర్స్ ముందు నానబెట్టు ఫ్రిడ్జ్లో పెట్టి అనుకోండి, ఐస్ అవుతుంది. ఆ ఐస్ను మనం విలేజ్లో అయ్యేది ఉంటే మనకి గోనె సంచులు ఉంటాయి, ఆ గోనె సంచి వేసి పెట్టుకుంటే సరిపోద్ది. మనం సిటీలో కాబట్టి నేనైతే డోర్ మ్యాట్ వేశాను. ఇలా ఫ్యాన్ కింద పెట్టేది ఉంటేనైతే చాలా మంచిగా చల్లగా ఉంటుంది. ఏసీ కూలర్ అవసరం లేకున్నా చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇలా చేయడం వల్ల మనకి కరెంటు బిల్లు కూడా సేవ్ అవుతుంది. ఏసీలు కూలర్లు వాడడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది కాదు కాబట్టి ఇలా ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల చాలా మంచిగా చల్లగా ఉంటుంది, మనకి కరెంటు బిల్ అయితే సేఫ్ అవుతుంది. కాబట్టి మీరైతే ఇలా చేసేసుకోండి. ఏం మనకి కొబ్బరి చిప్పలు అయితే మామూలుగా దొరుకుతాయి కదండి ఇంట్లోనే. మనం ప్రతిసారి గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టేసి వస్తూ ఉంటాం, అవి దొరుకుతూ ఉంటాయి కాబట్టి వాటిని పడేయకుండానైతే ఇలా చేసేయండి. మనం నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఒక నిమ్మ చెక్కను ఇలా స్లైసెస్ లెక్క కట్ చేసి అందులో వేసేసుకుంటే ఎగ్స్ అనేటివి పగలకుండా మంచిగా ఉడుకుతాయి, పొట్టు కూడా మంచిగా వస్తుంది. కాబట్టి మీరైతే ఇలా చేసేయండి. ఎగ్స్ ఖరాబ్ కాకుండా నీట్గా ఉండాలనుకుంటే మీరు ఇలా చేసేసుకోండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది బియ్యం కడిగిన వాటర్ అండి.
మనకు కొంతమంది అయితే వైట్ డిశ్చార్జ్ తోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు మీరైతే ఇలా చేసేసుకోండి. ఫస్ట్ కడిగిన వాటర్ను వంపేసి బియ్యం కడిగిన వాటర్ను సెకండ్ టైం కడిగిన వాటర్ని తీసేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని రోజు మార్నింగ్ ఇలా తాగడం వల్ల వైట్ డిశ్చార్జ్ ఉన్న వాళ్ళకైతే చాలా తొందరగా రిలీఫ్ ఇస్తుంది. ఒక వన్ మంత్ వరకు ఇలా ట్రై చేసి చూడండి. చాలామంది అయితే వేరే మందికి చెప్పుకోకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు ఆడవాళ్ళం మనం. అలాంటప్పుడు అయితే ఇలా చేసేసుకోండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది, మంచి రిలీఫ్ ఇస్తుంది. హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని అవసరం లేకుండా ఇలానైతే యూజ్ చేసేసుకోండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్పూన్ ఆర్గనైజర్. మనము థమ్స్అప్ తాగేసి బాటిల్ని అయితే పడేస్తాం కదండి, అలా పడేయకుండానైతే ఇలా యూజ్ చేసేసుకోండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. స్పూన్స్ పెట్టుకోవడానికి స్టాండ్ కొనుక్కొచ్చుకునే పని లేకుండా యూజ్ అవుతుంది. ఒక చాక్ తీసేసుకొని బాటిల్కి ఇలా మొత్తం చుట్టూ హోల్స్ చేసేసుకోండి. అన్నీ మనకి ఎన్ని స్పూన్స్ ఉంటాయి అనుకుంటే అన్ని స్పూన్స్ పట్టే విధంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత స్పూన్స్ తీసేసుకొని ఒక్కొక్కటి దాన్ని అందులో పెట్టేసుకొని మనకి కిచెన్లో ఒక పక్కకు పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. స్పూన్ స్టాండ్ కొనుక్కొచ్చుకొని డబ్బులు వేస్ట్ చేయకుండా ఇలానైతే చేసేయండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. మనం థమ్స్అప్ బాటిల్స్ ఎన్నో కొంటూ ఉంటాం, పడేస్తూ ఉంటాం. పడేయకుండానైతే ఈసారి అయితే ఇలా యూజ్ చేయండి, చాలా మంచిగా పనిచేస్తుంది. నాకైతే చాలా వర్కౌట్ అయిందండి, మంచిగా యూజ్ అవుతుంది. చూడండి ఎన్ని స్పూన్స్ పట్టినాయో. మనము స్పూన్ స్టాండ్ కొనుక్కొచ్చుకుంటే కూడా ఇన్ని స్పూన్స్ అయితే పట్టవు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఎండాకాలం వచ్చిందంటే కారం పొడి ఎక్కువగా పట్టించుకుంటాం కదండి, తొడిమెలు తీయాల్సి వస్తుంది. మనం చాలా తీస్తాము, ఒక టెన్ కేజెస్ అయినా తొడిమెలు తీసి పట్టించుకునేటప్పుడు ఏమవుతుందంటే ఆ చేతులు అయితే మంటలు వస్తుంటాయి. తొడిమెలు తీసినంతసేపు ఏమనిపించదు కానీ తీసడం అయిపోయినాక చేతులు మంటలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు అయితే కొంచెం కోకోనట్ ఆయిల్ తీసేసుకొని చేతులకు అప్లై చేసేసుకోండి. ఫస్ట్ కొంచెం తీసేసుకొని అప్లై చేసేసుకుంటే చాలా మంచిగా పనిచేస్తుందండి, చేతులు మండకుండా ఉంటాయి. తర్వాత గిన్నెలు గిట్లా ఏమన్నా తోమేది ఉంటే ఇంకింత మంచిగా పోతూ ఉంటుంది. కాబట్టి మీరైతే ఇలా చేసేసుకోండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. అలాంటి చేసినాక ఎన్ని తొడిమెలైనా తీసేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదండి. కాబట్టి మీరు ఇలా చేసేసుకోండి. మేమైతే ఒక ట్వంటీ కేజెస్ అయితే తొడిమెలు తీసినాము. నేను కొన్నే చూపిస్తున్నాను కానీ ముందు రోజు అయితే చాలా తొడిమెలు తీసినాము. ఇరవై కేజీల కారం అయితే పండించినాము కాబట్టి మాకైతే ఇలా అయింది. చూడండి, కొంచెం కోకోనట్ ఆయిల్ వేసేసుకొని చేతులని మంచిగా స్క్రబ్ చేసినట్టు ఇలా రుద్దేసుకుంటే సరిపోతుంది. తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుంటే మంట అనేది అస్సలే ఉండదు, చాలా తొందరగా తగ్గిపోతుంది. కాబట్టి మీరైతే ఇలా చేసేసుకోండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. లేకపోతే కొంచెం వాజ్లైన్ అయినా పెట్టేసుకోవచ్చండి. వాజ్లైన్ పెట్టుకున్న మన ఇంట్లో ఏ వాజ్లైన్ కాకుండా మన ఇంట్లో ఏ మాయిశ్చరైజర్ క్రీమ్ ఉన్నా కూడా ఇలా అప్లై చేసేసుకోవడం వల్ల చాలా మంచి యూజ్ ఉంటుంది.
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇదైతే గుంట గరగడాకండి. విలేజ్లో ఉండే వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది. ఈ ఆకును మనము ఆయిల్లోకి నా కాగబెట్టుకొని పెట్టుకుంటే హెయిర్ అయితే హెల్తీ ఉంటుంది. అలాగే ఈ ఆకును తెంపేసుకొని ఇలా నల్లు ఇవ్వాలండి. ఇలా మె మంచిగా నలిసేది ఉంటే రసం అయితే వస్తుంది. ఈ పసరును మనం పొలం దగ్గరికి వెళ్ళిన వాళ్ళకి గిట్లా గాయాలు ఏమన్నా అయ్యేది ఉంటే ఈ పసరు పోయడం వల్ల బ్లడ్ అనేది కారడం తగ్గిపోతుంది, మంచిగా పుండు మానుతుంది, తొందరగా రిలీఫ్ అయితే ఉంటుంది, నొప్పి తగ్గుతుంది, గాయం కూడా తొందరగా మానిపోతుందండి. మనం వరి కోసేటప్పుడైనా గడ్డి కోసేటప్పుడైనా ఏమన్నా కొడవలి తెగినా కానీ ఇలానైతే పెట్టి చూడండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది, చాలా మంచిగా పనిచేస్తుంది.